లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా మావయ్య గారికి అయితే సంవత్సరికం చేశాము, మా ఇంట్లో నేను పెట్టుకున్నాను అని చెప్పి. ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇంకా నేనైతే మా మావయ్య గారిని అయితే చాలా మిస్ అయ్యాను. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో, ఈ వన్ ఇయర్లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్లో అయితే చాలానే మిస్ అయ్యాను. ఎందుకనంటే ఆయన మాకేమి డబ్బులు ఏం పెట్టరు, ఏమీ చూసుకోరు. కాకపోతే ఏంటంటే ఏం పర్వాలేదులేమ్మా, నీకెందుకు, ఏం జరిగితే అది జరిగింది, పర్వాలేదు, నువ్వేం ఏం పడకు, నీకు దేవుడు చూసుకుంటాడు కదా, వీళ్ళందరూ చూస్తే ఏంటి చూడకపోతే ఏంటి, నీకెందుకు అని చెప్తూనే ఉండేవారు ఇంతకుముందు. నేను చాలాసార్లు మా మామయ్య గారి దగ్గర కూడా ఏడ్చాను, ఎందుకు ఇలా మాకెందుకు ఇలా చేస్తున్నారు అందుకని. కానీ మా మామయ్య గారు అయితే ఒకటే చెప్పేవారు, ఎందుకనంటే నీకు మేమందరం చూసినా చూడకపోయినా భగవంతుడు అయితే చూస్తాడు, నీకు జరగాల్సినవన్నీ బాగా జరుగుతాయి చూసుకో అనేసి అని చెప్తూ ఉండేవారు. చాలా హ్యాపీగా అనిపించేది ఆయన చెప్పినప్పుడు. ఈ వన్ ఇయర్లో అయితే నేను చాలానే మిస్ అయ్యాను, చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను, చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి, చాలానే చూశాను. ఏ విషయంలో కూడా ఎవ్వరూ నా వెనకాతలైతే నిలబడలేదు. ఈయన ఉంటే ఇంకా బాగుండేదేమో అని ఫీల్ అయ్యాను. ఇలాంటి మామయ్యలు ఎవరికైనా ఉంటే కామెంట్ అయితే చేసేయండి. ఇంకా నేను ఆ రోజు ఆయనకి ఇష్టమైనవన్నీ వండి ఇంకా పెట్టాను, చెప్పాను కదా అలాగా. ఇంకా ఆయన లోటైతే నేను ఎప్పటికీ తీర్చలేను, ఎందుకంటే ఇన్కేస్ ఇంకెవ్వరు నాతో అలా మాట్లాడరేమో, అంత బాగా మాట్లాడేవారు. హనీ కడుపుతో ఉండేటప్పుడైతే మా మామయ్య గారు చనిపోయినప్పుడు తాతమ్మ తాత అని అంటూనే ఉంది. నేను అది ఎప్పటికీ మర్చిపోలేను.